Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ SNMR Sridhar గారండి. శ్రీధర్ గారి అన్ని స్టోరీస్కి కాపీరైట్స్ వర్తిస్తాయి. ఆయన పర్మిషన్ లేకుండా అర్జునామృత అరవింద నేత్రే కాదు, ఆయన రాసిన ఏ స్టోరీని కూడా యూట్యూబ్లో కానీ మరే ఇతర సోషల్ మీడియా నెట్వర్క్లో కానీ అప్లోడ్ చేయడానికి వీల్లేదు. దయచేసి అలా చేయకండి. అలా చేస్తే లీగల్గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అలానే ఫ్రెండ్స్, మీలో ఎవరైనా శ్రీధర్ గారి స్టోరీస్ని మరే ఛానల్లోనైనా వింటున్నట్లయితే దయచేసి నాకు కామెంట్లో మెసేజ్ చేయండి. నేను రైటర్ గారికి ఇన్ఫామ్ చేస్తాను. ఆయన దానికి తగినట్టుగా యాక్షన్ తీసుకుంటారు. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. SNMR Sridhar గారు రాసినటువంటి అర్జునామృతం 155వ భాగం. సోఫాలో అలవాటు లేక ఎంతగీ నిద్ర పట్టలేదు హరీష్కి. ఎప్పుడో తెల్లవారుజామున నిద్ర పట్టడంతో పొద్దున 8 గంటల వరకు మెలకువనే రాలేదు. వీడేంటి టైం అవుతుంటే ఇంకా లేవకుండా మొద్దులా నిద్రపోతున్నాడు అనుకుని దగ్గరికి వెళ్ళి హరీష్ హరీష్ అని పిలిచినా ఎంతకీ లేవకపోవడంతో తన భుజం మీద తట్టి లేపబోతుంటే అసలే నిద్రలేమితో ఉన్న హరీష్ ఆ చేతిని అలానే పట్టుకుని అటువైపుకు తిరిగి పడుకోవడంతో ఆ అంటూ పూర్తిగా అతని మీద పడిపోయింది నేహ. సడన్గా మీద పడిన బరువుకి ఉలిక్కిపడి కళ్ళు తెరిచిన హరీష్కి తనకి అతి దగ్గరగా ఉన్న నేహాని చూడగానే, ఏయ్ నువ్వేంటి నా మీదున్నావు అని అడిగాడు. నేనెక్కడున్నాను, నిన్ను లేపుదామని వస్తే నా చెయ్యి పట్టుకొని ఇలా లాక్కున్నావు అని కోపంగా చెప్తుంటే అప్పుడు తన చేయి చూసుకుని ఓ సారీ సారీ అంటూ తన చేతిని వదిలేశాడు. తన మీద నుండి లేచి పక్కన నిలబడి, మరీ ఇంత మొద్దు నిద్ర ఏంటి హరీష్, ఎన్నిసార్లు పిలిచానో తెలుసా? సారీ నేహ, నాకు సోఫాలో అలవాట్లేక ఎంతకీ నిద్ర పట్టలేదు. తెల్లవారుజామున పడుకున్నా, అందుకే మెలకువ రాలేదు. సరే కానీ ముందు వెళ్ళి డోర్ ఓపెన్ అవుతుందో లేదో చూడు, నేను కూడా ఈరోజు ఆఫీస్కి వెళ్ళాలి. అవును కదా అనుకుంటూ డోర్ లాక్లోనే ఉందనుకుని హ్యాండిల్ గట్టిగా లాగడంతో అది కాస్త ఓపెన్లో ఉండడం వల్ల ఆ అంటూ తన వెనక నిలబడి ఉన్న నేహా మీద వెల్లకిలా పడిపోయాడు హరీష్. ఏ హరీష్ ఏంటిది? అయ్యో సారీ నేహా, హ్యాండిల్ గట్టిగా లాగేసరికి పడిపోయాను అంటూ నెమ్మదిగా పైకి లేచి తన చేయి ఇచ్చి నేహాని కూడా పైకి లేపాడు. రాత్రి ఎంత లాగినా రాలేదు, ఇప్పుడేంటి అలా పట్టుకోగానే మొత్తం వచ్చేసింది? చిరాగ్గా, అది నాకేం తెలుసు హరీష్, వెళ్ళి ఎవరు డోర్ లాక్ చేశారో వాళ్ళని అడుగు అంది నేహ. సరే నువ్వు వెళ్ళి ఫ్రెష్ అవ్వు, ఆఫీస్కి వెళ్ళాలన్నావు కదా అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయాడు హరీష్. మమ్మీ మమ్మీ! ఆ ఏంట్రా పొద్దున్నే చెవి కోసిన మేకలా అలా అరుస్తున్నావు? కోపంగా, రాత్రి నేహ రూమ్లో డోర్ లాక్ ఎందుకు చేశావు? నేనా? నాకదే పని అనుకున్నావా? నేనేం చేయలేదు. నువ్వు మాట్లాడిన మాటలకి బాధతో అన్నం కూడా తినకుండా వెళ్ళి పడుకున్నాను తెలుసా? మరి ఫోన్ ఎందుకు లిఫ్ట్ చేయలేదు మమ్మీ? నువ్వే కాదు, సెక్యూరిటీ వాళ్ళకు ఫోన్ చేసినా ఎవరూ లిఫ్ట్ చేయలేదు.
ఈ మధ్య ఈ ఏరియాలో సిగ్నల్ సరిగా పనిచేయట్లేదురా, అందుకయ్యి ఉంటుందిలే. మరి డోర్ ఇప్పుడెలా ఓపెన్ అయింది మమ్మీ? అది నాకెలా తెలుస్తుందిరా, వెళ్ళి డోర్నే అడుగు. బీ సీరియస్ మమ్మీ, నువ్విలా మాట్లాడి నాకింకా విసుగు పుట్టించకు. నువ్వే కావాలని డోర్ లాక్ చేసావు కదా అని అడిగాడు కోపంగా. చూడు హరీష్, నువ్వు నా కొడుకువి. ఏదో నలుగురిలో నా పరువు కాపాడనుకోవడానికి ఆ పిల్ల మెడలో తాళి కట్టమన్నాను. కానీ ఇక్కడికొచ్చాక ఆ పిల్ల బిహేవియర్ చూసిన తర్వాత నాకు తన మీద ఎలాంటి ఇంట్రెస్ట్ లేదు. నిజంగా చెప్పాలంటే ఎప్పుడెప్పుడు 3 నెలలు గడిచిపోతాయా, వాళ్ళ నాన్న దగ్గరికి తనని పంపితేద్దామని ఎదురు చూస్తున్నా. అలాంటిది నేనే కావాలని మీ ఇద్దరిని గదిలో పెట్టి డోరెందుకు వేస్తాను చెప్పు? ఇది కూడా పాయింటే కదా, కానీ ఉన్నట్టుండి డోర్ ఎలా లాక్ అయింది, ఎలా ఓపెన్ అయింది అనుకుంటూ ఆలోచనలో పడ్డాడు హరీష్. ఆ డోర్కి ఏమైనా తుప్పు పట్టిందేమోరా, ఆఫీస్కి టైం అవుతుంది, వెళ్ళి రెడీ అవ్వు అనడంతో ఏంటో ఈ కన్ఫ్యూజన్ అనుకుంటూ రెడీ అవ్వడానికి వెళ్ళిపోయాడు హరీష్. అమ్ము, ఏ అమ్ము, ఏంటే నాతో మాట్లాడవా? బ్యాగ్ సర్దుకుంటూ మాట్లాడను, నువ్వు చేసింది నాకేమీ నచ్చలేదు. అబ్బా ఎందుకంత కోపం? సరిగ్గా ఒక 3 నెలలు చూడు, వాడు మారకపోతే వాళ్ళిద్దరికీ విడాకులిప్పించి పెళ్లి చేసే బాధ్యత నాది. ఆ పెళ్ళేదో ఇప్పుడే చేయొచ్చుగా బావా, వాణ్ణి మార్చుకోవాల్సిన అవసరమేంటి? అవునా? అయితే నీ మీద కోపంతో నిన్ను చాలా టార్చర్ పెట్టాను. అప్పుడు మనకి ఎటూ విడాకులైపోయాయి కదా, మరెందుకు మళ్ళీ పెళ్లి చేసుకోలేదు? పెళ్లిపీటల మీద నాకు ఈ పెళ్లి ఇష్టం లేదని చెప్పి ఎందుకు లేచి వెళ్ళిపోయావు అని అడిగాడు అర్జున్. ఎలా చేసుకోమంటావురా? నువ్వు నన్ను పాడు చేసావని అబద్ధం చెప్పి వెళ్ళావు. ఇంకా నేను ఈ మరొకరిని ఎలా పెళ్లి చేసుకోవాలి? అదేంటే, నీకో న్యాయం తనకో న్యాయమా? నేను పాడు చేశాను కాబట్టి నువ్వు మరొకరిని పెళ్లి చేసుకోలేవు, కానీ స్వర్ణ మాత్రం మరొకరిని పెళ్లి చేసుకుని సంతోషంగా ఉండాలా? దానికి దీనికి సంబంధం ఏంట్రా? వాడు వేరు నువ్వు వేరు అని నువ్వనుకుంటున్నావు, కానీ నాకేం పెద్దగా తేడా అనిపించట్లేదు. ఉన్న తేడా అల్లా నేను నీతో అబద్ధం చెప్పాను, వాడు నిజం చెప్పాడు అంతే. వాడు మారడు అని నువ్వనుకుంటున్నావు, కానీ ఖచ్చితంగా మారుతాడు అని నేనంటున్నాను. నాకు నమ్మకం లేదు. తనని మంచం మీద కూర్చోబెట్టి తన ముందు నీస్ మీద కూర్చుని, చూడములు, ఎవరికైనా మారడానికి ఒక అవకాశం ఇవ్వడంలో తప్పులేదు. వాడు తాగిన మత్తులో తప్పు చేశాను అని నా ముందే ఒప్పుకున్నాడు. ఒకవేళ వాడికి శిక్ష పడాలి అనుకుని పోలీస్ స్టేషన్లో అప్పగిస్తే నువ్వనుకున్నట్టు శిక్ష అయితే పడుతుంది, కానీ స్వర్ణకి న్యాయం మాత్రం జరగదు. అలాంటివాడు లేకపోతే హ్యాపీగా ఏ ఉద్యోగం చేసుకుంటున్నా తన బతుకు తన బతకచ్చు. కానీ అందరు అమ్మాయిలు అలా ఉండలేరు. పైగా స్వర్ణ పూర్తిగా ఈ పల్లె వాతావరణానికి అలవాటైన పిల్ల. ఈ విషయం అందరికీ తెలిసిపోయింది. అందరూ తనని అంటదాందాన్లా చూస్తుంటే తను తట్టుకోలేదు. నువ్వన్నట్టు వేరే వాడికిచ్చి పెళ్లి చేస్తే వాడు మాత్రం సరిగ్గా చూసుకుంటాడని గ్యారెంటీ ఏంటి? ఏమో, పెళ్లికి ముందే నువ్వు ఒకడికి సొంతమైపోయావు అంటూ అనుక్షణం మానసికంగా శారీరకంగా హింసించడని నమ్మకమేంటి? ఒకవేళ అదే జరిగితే అది జీవితాంతం చస్తూ బతకాలి. లేదంటే వాడు పెడుతున్న టార్చర్ భరించలేక ఏదో ఒకరోజు సూసైడ్ చేసుకుని చస్తుంది. అప్పుడేం చేస్తాం? నిజంగా అలా జరుగుతుందంటావా బావా?
అమలు, మనం చాలా అభివృద్ధి చెందామని అనుకుంటున్నాం, కానీ కొన్ని విషయాల్లో చాలా వెనుకబడి ఉన్నాం. ఆడవాళ్ళు ఉద్యోగాలు చేయాలి, సంపాదించాలి అనుకునే వాళ్ళు ఎంతమంది ఉన్నారో అదే ఆడవాళ్ళని వంటింటి కుందేలని చేసి చూసేవాళ్ళు కూడా అంతే మంది ఉన్నారు. ఒకవేళ స్వర్ణని పెళ్లి చేసుకునేవాడు అలాంటి వాడైతే మనం చేయగలిగింది ఏమీ లేదు, దాని తలరాతని సైలెంట్గా చూడటం తప్ప. అందుకే పట్టుబట్టి వాడితో పెళ్లి జరిపించాను. కావాలంటే చూస్తుండు, మళ్ళీ నీ సీమంతానికి వచ్చేటప్పుడల్లా వాళ్ళిద్దరూ జంటగా నవ్వుతూ ఎదురొస్తారు. నిజంగానా? నిజంగా. నేను చెప్తున్నానుగా, నువ్వు ఇలా బాధపడి నన్ను బాధపెట్టి నీ కడుపులో ఉన్న మన బేబీని కూడా బాధపడేలా చేస్తున్నావు. కొద్ది రోజులు ఈ ఆలోచనలన్నీ వదిలేసి మన పాప గురించి ఆలోచించు, అర్థమైందా? కానీ బావా, వాడు ఒకవేళ స్వర్ణని సరిగ్గా చూసుకోకపోతే మనం తీసుకెళ్ళిపోదాం బావా. పాపం నీ మీద ఇష్టంతో నన్ను శత్రువులా చూసిందేమో, కానీ అది నిజంగానే చాలా మంచిది. నవ్వుతూ తప్పకుండా తీసుకెళ్దాం, అలాంటి పరిస్థితి వస్తే తననిక్కడే వదిలేస్తానా అంటూ అమృతని దగ్గరికి తీసుకున్నాడు అర్జున్. ఏమ్మా, ఈరోజైనా పూజగదిలో కాస్త దీపం పెట్టేదేమైనా ఉందా లేదా అని అడిగింది సులోచన. నాకు మ్యాచ్ బాక్స్ వెలిగించడమే చేత కావడం లేదండి. నేర్చుకుంటే ఏదైనా వస్తుంది, నాకు రాదు అంటూ కూర్చుంటే రాకుండానే పోతుంది అని నిష్ఠూరంగా అంది సులోచన. మమ్మీ, నేర్చుకుంటుందిలే, నువ్విలా లేచినప్పటి నుండి నసపెట్టకు అని, నేహా ఈసారి ట్రై చేయి, ఖచ్చితంగా వస్తుంది చూడు అనడంతో సరేనని తలూపి లాస్ట్ టైం చేసినట్లే ఆయిల్ వేసి ఒత్తి వెలిగిస్తుంటే చెయ్యి కాలి అగ్గిపుల్లని పక్కన పడేసింది. అది కాస్త తన చున్నీ మీద పడి అంటుకుపోతుంటే వెనకే ఉన్న హరీష్ ఫాస్ట్గా వచ్చి దాన్ని ఆర్పేశాడు. సరిపోయింది, ఈ పిల్లను దీపం పెట్టమంటే ఇల్లంతా మంట పెట్టేలా ఉంది. అమ్మా తల్లి, ఇక నువ్వు బయలుదేరు, నా పూజ ఏదో నేను చేసుకుంటాను అనగానే దిగాలుగా లేస్తుంటే, అమ్మా తనకు అలవాటు లేనప్పుడు ఇలాంటివన్నీ చెప్తే నేర్చుకోవడం కొంచెం కష్టమే, కాస్త ఆగు చేస్తుందిలే అంటూనే తనే నేహాతో మ్యాచ్ బాక్స్ చేత్తో పట్టించి నేహాతో వెలిగించి ఇద్దరూ కలిసి స్వయంగా దీపం వెలిగించగానే అది సన్నగా వెలుగుతూ అఖండ దీపంలా వెలగడం మొదలైంది. నేహా సంతోషంగా, హరీష్ ఇది ఆరిపోలేదు, వెలుగుతుంది అని ఎగ్జైట్ అవుతూ చెప్పింది. సులోచన నవ్వుతూ, ఏదైనా అంతేనమ్మా, ఒకరు మనకు తోడుంటే కష్టం అనుకున్నది కూడా చాలా సులభంగా అయిపోతుంది. ఇదే కాదు, ఎంత పెద్దదైనా సమస్య అయినా నీ పక్కన నిన్ను చేయి పట్టి నడిపించేవాడుంటే ఏ సమస్య అయినా గాలికి ఎగిరిపోతుంది అంటూనే నవ్వుతూ తన దగ్గరికి వచ్చి తన పక్కనే కూర్చుని ఆ తర్వాత దేవుడికి నైవేద్యం ఎలా నివేదన చేయాలి, హారతి ఎలా ఇవ్వాలి, దీపధూపాలతో హారతి ఎలా వెలిగించాలి అని అన్నీ స్వయంగా తనే దగ్గరుండి చూపించింది సులోచన.
తన నుదుటి మీద కుంకుమ పెట్టి, 4 రోజులు ఉండి ఆరోగ్యం బాగలేదుగా, మరీ ఎక్కువ స్ట్రెయిన్ అవ్వకు, కొంచెం నీరసంగా అనిపిస్తే ఇంటికొచ్చేయి సరేనా అంటూ తన తల మీద నిమురుతూ ఆప్యాయంగా చెప్తుంటే సరేనండి అని నవ్వుతూ తలూపింది నేహ. అదేంటి మమ్మీ, ఇందాకటి దాకా సినిమాల్లో విలనిజం చూపించే అత్తలా మాట్లాడి ఇప్పుడేమో లవకుశలో సీతమ్మలా మాట్లాడుతున్నావు. నోరు ముయ్యరా తలతిక్క విధవా, నేనెప్పుడూ ఇలానే ఉన్నాను. మీరు చూసే విధానంలోనే మార్పుంది. అడ్డగాడిదలా పడుకొని లేటుగా లేచావు, ముందు ఆఫీస్కి టైం అయింది బయలుదేరు అంటుంటే నోటి దగ్గర చెయ్యి అడ్డం పెట్టుకుని నవ్వాపుకుంటుంది నేహ. నేహాని చూసి సరే వెళ్తున్నా అంటూ ఉక్రోషంగా చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయాడు హరీష్. వాడెప్పుడూ ఇంతేనమ్మా, కొంచెం తలతిక్కగా మాట్లాడతాడు, కానీ మనసు మాత్రం మంచిదే. ఎప్పుడో మీ కాలేజీలో జరిగిన విషయాలన్నీ మనసులో పెట్టుకోకు. పైకి చెప్పట్లేదు కానీ వాడికి నువ్వంటే చాలా ఇష్టం. కాకపోతే ఆ ఇష్టాన్ని తెలుసుకోలేకపోతున్నాడు అంతే అని నీకు కూడా టైం అయిందిగా బయలుదేరు అనడంతో సరేనని తలూపి ఆఫీస్కి బయలుదేరింది నేహ.